Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బగబగమంటూ మండిపోతున్న ఎండలకి ఒక్కసారిగా వర్షం వచ్చి వాతావరణం అంతా కూల్ కూల్ గా మార్చేసిందండి. అలా మారిన క్లైమేట్ పిల్లలకి ఏమనిపించింది, పెద్దవాళ్ళకి ఏమనిపించింది వినేయండి. కథ ఇలా తిరుగు, కథ ఇలా తిరుగు, హాయ్ చెప్పు.
జరండి.
ఏంటి కార్తీ ఇది?
వర్షం పడిందిగా అందుకే లేకపోయింది.
అవునా, ఏంటి ఇలా అయిపోయింది రోడ్డు?
అంతే. ఒక మామ వచ్చి వచ్చింది ఇందాక. ఒక మామ వచ్చింది, నేను కడపకి ఈ అంది.
అవునా, తుక్కంతా తుడిచారా?
టీచర్ తుక్కు అబ్బాయి టీ కొట్టొచ్చింది.
ఆ ఇన్నాళ్ళు నూతిలో నీళ్లు లేవు లేవు అనుకున్నాము. ఈ ఏడాది శుభ్రంగా బాగానే ఉన్నాయి నీళ్ళు అవిని. నా మనవలు కూడా శుభ్రంగా వచ్చి బాగానే నీళ్లు పోసుకుంటున్నారు. ఇన్నాళ్ళు నూతిలో నీళ్ళు లేవు.
చూసారు కదండి, పిల్లలకైతే హ్యాపీగా అనిపిస్తుందండి వాన రావడం అనేది. సో మా వీధి అయితే అమ్మ వాళ్ళ వీధి మొత్తం ఈ విధంగా మునిగిపోతుందండి. చూసారా, గేట్ లోపల బండి కూడా నిండిపోయేంతలాగా లోపలికి వచ్చేస్తాయి. ఇంకొంచెం పెద్ద వాన వచ్చిందంటే అసలు ఇంట్లో కూడా వచ్చేస్తాయండి.
నా పెట్టింది తీసాను చూడు, చిలక వచ్చాక పెట్టు. మా ఇంట్లో గూట్లో చిలక పెట్టింది, చిలక గోరింక గోరింక ఇందులో ఉంటే పొడుస్తుంది.
అంతలాగా వాటర్ అనేది మాత్రం వర్షం వస్తే చాలా ఇబ్బంది. సో ఎండల్లో ఏంటంటే అండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నూతిలో అసలు అసలు నీళ్లు ఉండవు అన్నమాట, మొత్తం అన్నీ కూడా ఇంకిపోతాయి.
ఏదో అరుస్తుంది అదేనా? ఉందా ఏదో సౌండ్.
అయితే ఈసారి ఏంటో మరి నీళ్ళు అది బాగానే ఉన్నాయండి, అందుకే కొంచెం అమ్మ అయితే హ్యాపీగా ఉంది.
ఆ ఏదో గోరింక ఇదిగో ఇక్కడే ఉంది. ఆహా, నీ గురించి చెక్ చేస్తుంది.
అలానే రావడం మాత్రం మానం మేము.
రా రా అలా తిరిగిపోలే జుట్లు.
ఇంకా తర్వాత ఏంటంటే అండి, ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే పక్షిని చూపిస్తున్నాను చూసారా. ఆ పక్షి ఏంటంటే ఇక్కడ అమ్మ వాళ్ళ కృష్ణుడి బొమ్మ పడిపోతే దాని దగ్గర గూడు పెట్టుకుందండి. సో ఒకవైపు గూడు బయటకు వచ్చేసి కనిపించింది, మీకు చూపించాను కదా. ఇంకోవైపు ఏమో ఆహారాన్ని తీసుకుని అందులోంచి దూరి వాళ్ళ పిల్లలకి పెట్టుకుంటుందన్నమాట. సో ఇక్కడ ఈ లోపల ఏంటంటే మా పిల్లలందరూ కలిసి అమ్మ పడవలు పడవలు అనగానే మా ఆయనగారు చకచకా కాగితాలు అయితే చింపి ఇదిగోండి పడవలు తయారు చేస్తున్నారు. సో పిల్లలకైతే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి చిన్నప్పుడు ఆటలు ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇప్పుడే జస్ట్ పక్షి వెళ్ళిపోయింది చూసారా, మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ ఈ లోపల వెళ్ళిపోయింది. కానీ వెయిట్ చేసి మొత్తానికి ఆ పక్షి ఫుడ్ పెట్టడం, తర్వాత అందులోంచి లోపలికి వెళ్ళి బయటికి రావడం ఇవన్నీ తీసాను, చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. సో వానాకాలం ఏంటంటే ఇవాళంతా కూడా న్యాచురల్ వ్లాగ్ పెడదామని చెప్పి మామూలుగా జస్ట్ జనరల్గా ఇంట్లో ఎలా ఉంటామో ఆ విధంగా పెడదామని వీడియో అయితే తీసానండి. సో ఇక్కడైతే చూసారు కదా, కృష్ణుడి బొమ్మకి చిన్న కన్నం ఉంది. ఆ కన్నంలోంచి వెళ్ళి ఆ పిచ్చుక అనేది దానికి ఫుడ్ పెట్టుకోవడం. ఈ కింద అయితే పిచ్చుక గూడు చూసారు కదండి, అంత పుల్లలన్నీ కూడా సేకరించి చక్కగా గూడు పెట్టుకుంది.
పిల్లి పిల్లలు వచ్చింది. ఆంధ్ర.
చూసారు కదండి, అమ్మ మియా మియా అంటూ పిల్లలతో సరదాగా ఆటలాడుతుంది. ఇలాగే పిల్లలందరినీ కూడా పోగేసుకుని చిన్నప్పటి నుంచి కూడా అలాగా పిల్లల చేత ఏవో చిన్న చిన్న ఆటలన్నీ ఆడిస్తూ ఉంటుందన్నమాట. చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదిగోండి ఇక్కడైతే చూసారా, పిట్ట అయితే వచ్చి అక్కడ ఆహారాన్ని తీసుకొచ్చి ఇక్కడ పె- మేము ఇక్కడ తిరుగుతూ ఉంటే దానికేమో టెన్షన్ అండి. సో ఏం చేసేస్తామో మేము దాని పిల్లల్ని అని చెప్పి, కానీ తర్వాత దానికి అర్థమైంది మేము ఏం చేయట్లేదు, వీడియో తీసుకుంటున్నాం అని వచ్చి పిల్లలకి ఎలా పెడుతుంది ఫుడ్ అది. ఈ లోపల చూడండి పడవలు అయితే రెడీ అయిపోయాయి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వచ్చేసింది. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ కొంచెం నీళ్ళు అయితే జామ్ అయిపోయాయండి పక్కన. సో అక్కడైతే వేసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి గోదావరిలో మనం దీపాలు వదిలితే ఎలా తోస్తామో అలా పడవను పెట్టి చక్కగా వెనకాల తోస్తూ ఉన్నారనమాట. సో ఆ పిల్లలు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. అలాగే వర్షంలో కూడా చాలాసేపు ఆడుకున్నారు. అలాగే ఈ లోపల మా అమ్మకు కూడా ఒక పడవ దొరికింది. సో మా అమ్మ కూడా అలా వదిలేసింది సరదాగా. ఈ లోపల పిల్లలు ఒకసారి వదిలేసాక ఊరుకుంటారు చెప్పండి, ఇంకా కావాలి పెద్దనాన్న మాయ అని చెప్పేసి అడుగుతుంటే సరే ఆయన ఇంకా మోడల్ మార్చి కత్తి పడవలు కూడా తయారు చేశారనమాట. సో ఇక్కడైతే చూడండి ఇంకా పైన అయితే అయిపోయింది కదా. సో మళ్ళీ కిందకైతే వచ్చాము, ఈ వాటర్లో వదిలితే ఏ విధంగా ఉంటుందని. ఇది ఎక్కువ వాటర్ కదా, సో లాంగ్ వెళ్తుందని చెప్పి ఇక్కడైతే వదలడానికి అయితే వచ్చారు పిల్లలు. ఇందాకైతే చూసారు కదండి బండి లోపలికి కూడా నీళ్ళు వచ్చేసాయి. సో వర్షం ఆగింది కాబట్టి కొంచెం ఫ్లోటింగ్ అనేది వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. సో పిల్లలు అయితే పడవలు అవి వదిలేసి మళ్ళీ చక్కగా పైకి అయితే ఆడుకోవడానికి వెళ్ళిపోతున్నారు. ఈ లోపల పైకి వచ్చేటప్పటికి అమ్మ వేడి వేడిగా టీ అయితే రెడీ చేసిందండి. సో వాన పడ్డాక ఈ వేడి వేడి టీ తాగుతుంటే ఎవరైనా సరే వాహ్ తాజ్ అని అనాల్సిందే. సో మా వాళ్ళ వీధైతే చూసారు కదండి, మొత్తం అంతా కూడా నిండిపోతుంది. ఈ ప్రాబ్లం అయితే చాలా ఎక్కువగానే ఉంటుందండి. అందరికీ హాలిడేస్ అయితే అయిపోయి స్కూల్స్ అయితే రీఓపెన్ అయిపోతున్నాయండి. సో ఏం సరదాలున్నా ఇంకా అయిపోయాయనే చెప్పాలి. సో అందరూ కూడా మళ్ళీ బుక్స్, బ్యాగ్స్, అలాగే లంచ్ బాక్సులు అందరికీ కూడా, యూనిఫామ్లు అందరికీ కూడా పనే, పిల్లలకి పనే, పెద్దవాళ్ళకి పనే. ఇంకా వర్షం అయితే వెలిసిన తర్వాత మా ఆయన గారికి చిన్న పని ఉందని బయటకైతే అయితే వచ్చారండి. సో ఆయన అయితే కొన్ని పూలు అయితే పర్చేస్ చేయాలన్నమాట. సో అందుకని నేను కూడా సరదాగా వచ్చి రకరకాల పువ్వులన్నీ కూడా మీకు చూపిద్దామని వీడియో అయితే తీశాను. ఇక్కడికి వచ్చేటప్పటికైతే అండి ఆ ఒక్కొక్క పువ్వుల వాసన ఉంది చూసారా, చాలా బాగా ఉంటుందండి ఈ స్మెల్ అయితే. ఇక్కడైతే గులాబీల దండ అయితే అల్టిమేట్ అనమాట, చాలా బాగా నచ్చేసింది. అలాగే చామంతి పూల దండ కూడా చూడండి చాలా బాగున్నాయి. మందారాలు అవి చూసారా ఇంకా విచ్చుకోనే లేదు. సో ఇలా అయితే మేము కాసేపు వాన పడ్డాక బయట అయితే షికారు అయితే చేసొచ్చాము. ఈ పని అయితే అయిపోయిన తర్వాత ఇంకా కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళి కూరలు కూడా రకరకాలు పర్చేస్ చేసామండి. సో ఇక్కడైతే చూసారా కూరలన్నీ కూడా చాలా ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి. ఈ హాలిడేస్కి మా చెల్లి రాలేదైతే కొంచెం బాధగా ఉందండి. హాలిడేస్ అయితే కూడా అయిపోయాయి, లేకపోతే ఇంకా బాగా ఎంజాయ్ చేసే వాళ్ళము. సో చూసారు కదండి మా పిల్లలు అయితే ఎంత బాగా ఎంజాయ్ చేశారో వాన్లో. అలాగే అమ్మ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది. అలాగే మేము కూడా అందరం కూడా బాగా ఎంజాయ్ చేసాం. సో మీరందరూ కూడా చల్లగా కూల్ కూల్ అయిపోయారని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్ళే ముందు stay tuned to Kushi sisters. Bye bye, keep watching.